అసంయ ఆత్మనా యోగో దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో అవాప్తు ఉపాయతః. భగవద్గీత ధ్యానయోగము తాత్పర్యము. చిత్తమును వశపరచుకొనని వానికి కర్మయోగము లభ్యము కాదు. చూడండి, ఈ విధంగా అభ్యాస వైరాగ్యములు చేసి చిత్తమును వశముగిన చేసుకోకుండా ఉంటే అటువంటి వానికి, అంటే మనస్సు నిగ్రహము లేని వానికి, మనస్సు వశములో లేని వానికి ఈ యొక్క కర్మయోగము లభ్యము కాదు. అతను కర్మయోగము సాధించలేడు, కర్మయోగి కాలేడు. మనస్సును నిగ్రహించువానికి అది సులభము. అదేంటి ఇక్కడ కర్మయోగము. ఎవరైతే మనస్సును నిగ్రహించుకుంటారో, మనస్సును వశంలో పెట్టుకుంటారో అటువంటి వారికి ఈ యొక్క కర్మయోగము సులభం, అది ఆచరించడం. కాబట్టి కర్మయోగము చెయ్యాలా, కర్మయోగము ద్వారానే మోక్షప్రాప్తి. కాబట్టి కర్మయోగి కావాలంటే అతను మనస్సును వశంలో పెట్టుకోవాలా, మనస్సును నిగ్రహించుకోవాలా. మనస్సు నిగ్రహించుకోవాలంటే అభ్యాస వైరాగ్యములను సాధించాలి. ఓం.